BHAAVATH MEDIA news కి స్వాగతం. కారు డ్రైవర్ అతివేగానికి ఇద్దరు ఇంజినీరింగ్ విద్యార్థులు మృత్యువాత. ముగ్గురు విద్యార్థులకు తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో. మేడిపల్లి పిఎస్ పరిధిలోని అర్ధరాత్రి పిల్లర్ నెంబర్ తొంభై ఏడు వద్ద ఒక ఘోర ప్రమాదం జరిగింది. ఎనిమిది మంది బోడుప్పల్ నుండి IT Pocharam వైపు కారులో ప్రయాణిస్తున్న కారు డ్రైవర్ తన వాహనాన్ని అతివేగంగా నడిపి పిల్లర్ను ఢీకొట్టిన కారు. వనపర్తి జిల్లాకు చెందిన ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థులు ఇద్దరు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందారు. ముగ్గురు విద్యార్థులు తీవ్రంగా గాయపడ్డారు. మిగిలిన ముగ్గురు విద్యార్థులు సురక్షితంగా ఉన్నారు. గాయపడ్డ వారిని శ్రీకర ఆసుపత్రికి తరలించిన పోలీసులు సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాల్ని గాంధీ ఆసుపత్రికి తరలించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు పోలీసులు.
లేకపోతే నిద్ర మత్తైన ఉండాలి, తాగి ఉండాలి.
పిల్లలు.
లేకపోతే అంత ఫాస్ట్గా అట్ట కొట్టేవాడు ఇంతవరకు లేదు. తాగి
వామ్మో!
నల్ల మంచిగా ఉంటుంది.
ఆ, అది ఎగిరొచ్చి మన ఆఫీస్ పక్కకు పడ్డది సార్ అది.
అదే ఇక్కడే పడింది, దీంట్లో కనిపిస్తుంది.
ఇటు ఇక్కడ ఇటు సైడ్. ఆ.
మేము లేటుగా చూసాం.